వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
Why do we wake up early in the morning for prayer?
ఏ వేకుజాము సమయంలో ఎందుకు మనం ప్రార్థన కొరకు వే లేస్తూ ఉన్నాం?
Because Bible says that every morning God's grace is new.
వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రతి ఉదయకాల సమయంలోనూ దేవుని యొక్క కృప నూతనముగా పుడుతుందని.
So whenever we come to the presence of God in the morning time, we can receive more God's grace.
ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి మనం నూతనమైనటువంటి వాత్సల్యమును దేవుని యొద్ద నుంచి పొందుకుంటూ ఉంటాం.
Hallelujah.
Hallelujah.
Not only that, we can see another one also.
అంతేకాదు, మరొక విషయాన్ని కూడా మనం చూడగలం.
In the Garden of Eden,
Eden వనములో
early morning time, God was walking there.
వేకుజాము సమయంలో ప్రభులు వారు ఆ యొక్క ఏదేను తోటలో నడుస్తూ ఉండేవారు.
For what?
ఎందు నిమిత్తం?
To speak with Adam and Eve.
చూడండి, తను సృజించుకున్నటువంటి తన పిల్లలైనటువంటి ఆదాము అవ్వలతో మాట్లాడడానికి.
Hallelujah.
Hallelujah.
So the early morning, God comes here.
చూడండి, వేకుజాము సమయాల్లో దేవుడి స్థలానికి వస్తూ ఉంటాడు.
He walks here.
ఆయన ఇక్కడ నడుస్తూ ఉంటాడు.
He speaks with us.
ఆయన మనతో మాట్లాడతాడు.
So early morning, we can hear the voice of God.
చూడండి, వేకుజాము సమయంలో ఆయన మెల్లని స్వరమును మనం వినగలం.
He will speak about our future.
ఆయన మన భవిష్యత్తు గురించి మాట్లాడతాడు.
He will speak about our family.
ఆయన మన కుటుంబ జీవితం గురించి మాట్లాడతాడు.
Without early morning prayer, we cannot hear the voice of God.
వేకుజాము ప్రార్థనలు లేకుండా దేవుని స్వరాన్ని మనం వినలేం.
So it is better to come early morning in God's presence.
కాబట్టి వేకుజాము సమయంలో దేవుని సన్నిధికి రావటం చాలా ధన్యకరం.
Hallelujah. Hallelujah.
Hallelujah.
We are hearing message from the book of Daniel, chapter six, verse twenty-eight.
దానియేలు పుస్తకము ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి మనం వాక్యాన్ని వేకుజాము సమయంలో ధ్యానం చేస్తున్నాం.
The Bible says that Daniel was prospered all, in all his work.
వా వాక్యం సెలవిస్తోంది, దానియేలు తను చేసిన ప్రతి పనిలో వర్ధిల్లాడు అని.
The real meaning of prospering is successful.
చూడండి, వర్ధిల్లుట అనే దాని యొక్క అర్థం ఏంటంటే అన్ని విషయాల్లో విజయాన్ని చూచుట.
Hallelujah.
Hallelujah.
I already said to you that if you are a Daniel, we will be successful all our work.
నేను ముందుగా మీతో చెప్పాను, మనం దానియేలుమైతే మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని చూస్తామని.
We saw the two reasons why God did the, that miracle to Daniel.
చూడండి, దానియేలుకి దేవుడు ఆ రెండు కార్యాలు, ఆ విషయాలు చేయడానికి కలిగినటువంటి రెండు విషయాలు మనం చూసాం.
The first reason is he was very strong in his decision.
దానియేలు తను తీసుకున్న నిర్ణయాలలో స్థిరుడు.
The second reason is he had faith in God.
అంతేకాదు, రెండోదిగా అతను అతను విశ్వాస జీవితంలో చాలా స్థిరముగా ఉన్నాడు.
So now we are going to learn the third and very important reason what he had.
అతను కలిగినటువంటి మూడవ లక్షణాన్ని మనం ఈ సమయంలో చూడబోతా ఉన్నాం.
Daniel chapter six, verse ten, someone can read.
దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనాన్ని ఎవరైనా ఒకరు చదవండి.
శాసనము సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తలుపులకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
Hallelujah.
Hallelujah.
He was fearless prayer warrior.
చూడండి, ఆయన భయము లేని ప్రార్థనా యోధుడు.
Let me say again, he was fearless prayer warrior.
అతను భయము లేని ప్రార్థనా వీరుడు.
Those who have that burning zeal, he will be prospered by God.
చూడండి, ఎవరికైతే ఇలాంటి పట్టుదలతో కూడినటువంటి ప్రార్థనా జీవితం ఉంటుందో వారు వర్ధిల్లుతారు.
Hallelujah. Let me say again, he was fearless prayer warrior.
hallelujah. చూడండి, అతను భయము లేని ప్రార్థనా యోధుడు.
God always expect the people, those who have fearless in prayer.
చూడండి, దేవుడు ప్రార్థన విషయంలో భయపడినటువంటి వారిని ఆశిస్తూ ఉంటాడు.
Hallelujah. How many want to be the prayer warrior of fearless?
hallelujah. చూడండి, మీలో ఎంతమంది భయము లేని ప్రార్థనా యోధులుగా ఉండాలనుకుంటున్నారు?
Hallelujah. If you have that anointing, God will prosper you.
hallelujah. చూడండి, ఆ అభిషేకాన్ని కనుక మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని వృద్ధి చేస్తాడు.
If you have that the spirit of that prayerful life, you will be prosper.
చూడండి, ఆ ప్రార్థనా జీవితాన్ని కనుక మనం కలిగి ఉన్నట్లయితే ప్రార్థనాత్మను మనం వర్ధిల్లుతాం.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. The king already, he ordered that no one should pray except me. They have to pray. They have to worship me.
రాజు అప్పటికే ఆజ్ఞాపించాడు, నాకు తప్పించి లేకపోతే మరి దేవు రాజు నిలబెట్టినటువంటి విగ్రహానికి తప్పించి మరి ఏ విగ్రహానికి కూడా మీరు ఏ దేవుళ్ళకి మీరు పూజించకూడదు, ప్రార్థించకూడదని.
If you worship your own God, what will happen? I will cast that, that guy into the den of lion.
రాజు నియమించినటువంటి మరి దేవుణ్ణి కాకుండా ఇతర దేవుళ్ళను, వారి సొంత దేవుళ్ళని ఎవరైనా ఆరాధిస్తే వారందరూ కూడా సింహాల బోనులో వేయబడతారనే ఆజ్ఞ అక్కడ శాసనము అమలు చేయబడింది.
But, but Daniel, he didn't change the custom what he was doing. That is very important.
చూడండి, అతను ఏదైతే అలవాటు కలుగున్నాడో ఆ అలవాటును అతను మార్చుకోకుండా యథాప్రకారంగా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు.
Hallelujah. The Bible says very clearly that
hallelujah. వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది,
as was his custom since early day, he prayed.
యథాప్రకారముగా తను ముమ్మారు తన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడని.
He didn't change the custom.
చూడండి, అతను విధానాన్ని మార్చుకోలేదు.
What was his custom?
అతని యొక్క విధానం ఏంటండి?
Going that room,
చూడండి, తన సన్ని దేవుని తన గదిలోనికి వెళ్ళి తన కిటికీ తలుపులు తెరిచి దేవుని స్తుతిస్తూ Hallelujah.
upper room, open the window, praising God. Hallelujah. The same prayer he did again.
చూడండి, అదే రీతిలో తను ప్రార్థన చేశాడు.
He never ever fear about anyone.
చూడండి, ఎవ్వరి గురించి అతను భయపడలేదు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. He thought that why should I, why should I get fear?
చూడండి, నేను ఎందుకు భయపడాలి అనుకుంటా ఉన్నాడు.
Why should I get fear for prayer?
నేను ప్రార్థించే విషయంలో ఎందుకు భయపడాలి అనుకుంటున్నాడు.
If they catch me, no problem.
వారు నన్ను పట్టుకున్నా పర్వాలేదు, నేను దేవుని కొరకు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను.
I am ready to die for God. Why should I close the door? Why should I close the window?
నేను యొక్క ద్వారములు ఎందుకు ముయ్యాలి?
Why should I pray? Somebody will come and come.
నేను ఎందుకు మౌనంగా ప్రార్థన చేయాలి?
Why should I have fear?
నేను ఎందుకు భయపడాలి?
If they come, let them come.
వారు వస్తే రానివ్వండి,
I worship the real God.
నేను నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నాను.
Preaching is very easy to say.
ప్రసంగం చెప్పడం చాలా సులువే, Translation కూడా సులువే,
Translating also is very easy to say. Hearing the message and jumping, dancing is very easy to.
ప్రసంగం చేసేటప్పుడు గంతులు వేయటం సులువే.
But what about the practical life?
కానీ నిజ జీవితంలో so మనకు ఆ సమస్య ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తామా?
If we have the same problem, can we pray? That's why he prospered.
అందుకనే దానియేలు వర్ధిల్లాడు.
Hallelujah.
Hallelujah.
If I was there, what will happen?
నేను అక్కడుంటే ఏం చేస్తాను?
If I was there, <laughs> what will happen?
నేను అక్కడుంటే ఏం జరుగుతుంది?
I change the time.
చూడు, నేను సమయాన్ని మారుస్తాను.
Because everybody knows a Muthu always coming five o'clock for prayer.
Yeah Muthu ఐదు గంటలకు ప్రార్థనకు వస్తాడు కాబట్టి
So I, I might have changed totally my custom.
చూడండి, మా యొక్క విధానం మొత్తాన్ని నేను మార్చుకోవచ్చు.
I changed my time.
నేను సమయాన్ని మార్చుకుంటాను.
I go to another house, uh, not upper room, and side room.
నేను వేరే గృహానికి వెళ్తాను. Upper రూమ్లో కాకుండా మూల రూమ్లోకి వెళ్తాను.
I never open the window. I close the window.
నేను కిటికీలు తెరవను, క్లోజ్ చేస్తాను.
Don't, don't pray, don't pray loudly, loudly, pray.
గట్టిగా వద్దు, గట్టిగా వద్దు, స్లోగా చేద్దాం, స్లోగా చేద్దాం అనుకుంటాను.
Because people will, people will, people. Hey. Mara shaka na duda mara la she.
Glory Jesus, glory Jesus.
Amen.
Amen, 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 amen.
Amen. Amen. If you have the same burning zeal, God will do work for us.
ఏమండి, దానియేలుకు ఉన్నటువంటి అదే మంటను మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మన కొరకు పనిచేస్తాడు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. But thing is that we are, we are fearing about people.
విషయం ఏంటంటే మనుషులకు మనం భయపడతా ఉన్నాం.
What about Daniel?
దానియేలు సంగతి ఏంటి?
He didn't have prayer, fear.
Devi ఏ విషయంలోనూ అతను భయపడలేదు.
Let them come.
వారు రానివ్వండి, నేను దేవుని కొరకు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను.
I am ready to die for God. I never stop my prayer.
నా ప్రార్థన నేను ఆపను, నేను నా విధానాన్ని మార్చను.
I never change my custom. Hallelujah.
Hallelujah, amen, amen, amen.
Are you looking me? Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. If they want to come, let them come.
వస్తే వాళ్ళు రానివ్వండి, వాళ్ళు మనల్ని చంపనివ్వండి, మనం పరలోకంలో ఉంటాం.
Let them kill us. We will be in heaven. Hallelujah.
Hallelujah, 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 Amen.
Amen. Raise up your hand and say what I am going to say.
చేతులెత్తి నేను చెప్పింది చెప్పండి.
If I have that same burning zeal,
ఒకవేళ నేను కూడా అలాంటి మంటను కలుగున్నట్లయితే,
the fearless prayer warrior like Daniel,
భయము లేని ప్రార్థనా జీవితాన్ని కనుక నేను కలుగున్నట్లయితే, oh పరలోకము భూమి మీదకి దిగి వస్తుంది.
the heaven will come down and will work for us.
పరలోకము నా కొరకు పనిచేస్తుంది.
The name of the Lord will be glorified through that.
ఓ దేవుని యొక్క నామమే మహిమపరచబడుతుంది.
I will be prospered.
ఓ నేను అభివృద్ధి చెందుతాను, నేను విజయాన్ని సాధిస్తాను.
I will be successful. Clap your hand and say, praise the Lord.
చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెప్దాం.
When I meditate this God's word, I remember my father.
నేను ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు మా నాన్నగారిని జ్ఞాపకం చేసుకున్నాను.
Let me share my father testimony five minutes.
మా నాన్నగారి యొక్క సాక్ష్యాన్ని ఐదు నిమిషాలు నేను చెప్పనివాడిని.
After accepting Jesus Christ, my father used to pray more than six hours, seven hours.
యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత చూడండి, ఆరు నుంచి ఏడు గంటలు మా నాన్నగారు ప్రార్థన చేస్తూ ఉండేవారు.
All night he was praying.
రాత్రి అంతా ఆయన ప్రార్థన చేసేవారు.
What happened?
ఏం జరిగింది?
Beside my house, there was a witchcraft man.
మా ఇంటి పక్కనే చేతబడి చేసి ఆయన ఉన్నాడు.
Because of his prayer, he, could, he couldn't do witchcraft.
ఆయన ప్రార్థన ద్వారా, ఆయన మా నాన్నగారు చేసే ప్రార్థనను బట్టి అతను చేతబడి చేయలేకపోయేవాడు.
Prayer was that powerful.
ఎందుకంటే ప్రార్థనకు అలాంటి శక్తి ఉంది.
Hallelujah. Finally, what he did?
చివరికి ఏం జరిగింది?
He wrote a letter to the police.
ఆ పోలీసులకి లెటర్ రాశాడు.
He got so many signatures to our, from our village people.
మా ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి సంతకాలు తీసుకుని మా నాన్నగారికి వ్యతిరేకంగా లెటర్ రాశాడు.
He was doing pratal. He was doing pratal in night time.
ఆయన రాత్రులు ప్రార్థన చేస్తున్నాడు.
Finally, police came and caught my father.
పోలీసులు వచ్చారు, మా నాన్నగారిని పట్టుకున్నారు.
Whole day, my father was in the police station.
ఒక రోజంతా మా నాన్నగారు పోలీస్ స్టేషన్లో ఉన్నారు.
But my father didn't have fear.
మా నాన్నగారికి భయం లేదు.
In that police station also, my father is, was praying like this.
Police స్టేషన్లో కూడా మా నాన్నగారు ప్రార్థన చేస్తున్నారు, స్తోత్రం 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 అని.
Sotram, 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 Sotram. Hallelujah.
Hallelujah.
After evening, police said, don't pray loudly.
సాయంకాల సమయంలో చెప్పారు మా నాన్నగారు ప్రార్థన గట్టిగా చేయొద్దని, పోలీసులు అరవద్దని చెప్పారు.
Don't shout. If you pray, if you shout, if you will be in uh, station.
నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు గట్టిగా అరిస్తే మరలా నువ్వు స్టేషన్లో ఉంటావని చెప్పారు.
We will put you into jail.
నిన్ను జైల్లో మరలా పెడతామని చెప్పారు.
What happened now? The same day night, he started to pray loudly.
ఏం జరిగిందో తెలుసా? అదే రోజు రాత్రి మరలా గట్టిగా ప్రార్థన చేయడం ప్రారంభించాడు.
<laughs> I said to my father, don't shout, father.
hallelujah. మా నాన్నగారితో చెప్పాను, నాన్న గట్టిగా అరవద్దు, నాన్న గట్టిగా అరవద్దు అని చెప్పాను, మౌనంగా ఉండని చెప్పి ఆయన చెప్పాడు.
Don't shout. Be quiet. He said, I am ready to die for my Jesus Christ.
నేను దేవుని కొరకు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు.
Hallelujah.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Not only that, the village people, they rejected us.
అంతేకాదు, గ్రామస్తులందరూ కూడా మమ్మల్ని తృణీకరించారు.
They said to my father, if you pray again, we never, we never give any work.
మా నాన్న మా నాన్నగారితో చెప్పారు, నువ్వు మళ్ళా ప్రార్థన చేస్తే మేము పని ఏ పని కూడా నీకు ఇవ్వమని చెప్పారు.
Because he was a mason.
ఎందుకంటే అతను మేస్త్రి పని చేసేవారు, తాపి పని.
Hallelujah. They rejected.
వారు మా నాన్నగారిని తృణీకరించారు.
All village people, all relation rejected us.
చూడండి, మా కుటుంబ సభ్యులు అలాగే మా గ్రామస్తులందరూ కూడా మమ్మల్ని తృణీకరించారు.
One family we were, we are.
మేము ఒకే ఒక కుటుంబం అనమాట అండి.
Hallelujah.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. See, think about our situation.
మన పరిస్థితులు ఏంటో ఒకసారి ఆలోచన చేద్దాం.
But my father didn't stop to pray.
చూడు, మా నాన్నగారు ప్రార్థన చేయటం ఆపలేదు.
He was praying loudly.
ఓ ఇంకా గట్టిగా ప్రార్థన చేస్తున్నాడు, ఇంకా గట్టిగా ప్రార్థన చేస్తున్నాడు.
He was praying. He never ever bothered about anyone.
దేని గురించి, ఎవరి గురించి ఆయన భయపడలేదు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. He has had that much faith in Christ.
చూడండి, అంత గొప్ప విశ్వాసాన్ని దేవుళ్ళు ఆయన కలిగి ఉన్నాడు.
Finally, what happened?
చివరికి ఏం జరిగింది?
My village people Rejected us.
చూడండి, మా గ్రామస్తులు మమ్మల్ని తృణీకరించారు.
But someone who came from other place near to Chennai,
Chennai నుంచి వచ్చినటువంటి వేరే వాళ్ళు, hallelujah, hallelujah, ఆయన చాలా ధనవంతుడు.
hallelujah, hallelujah, he was a rich man. He said to my father, I have work more than twenty years.
మా నాన్నగారితో చెప్పాడు, నాకు పని ఉంది, ఇరవై సంవత్సరాల పని ఉందని చెప్పాడు.
Hallelujah.
హల్లెలూయా.
I want to build college, I want to build school, I want to build hostel also.
ఒక హాస్టలు, స్కూలు, అలాగే కాలేజీ నేను నిర్మించాలనుకుంటున్నానని చెప్పాడు.
I need a Christian.
నాకు ఒక క్రైస్తవ పనివాడు కావాలని చెప్పాడు.
Hallelujah. Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. The whole village people are against us.
చూడండి, మా, మా గ్రామం అంతా కూడా మాకు వ్యతిరేకమైంది.
But still my father was praying.
కానీ ఇప్పటికి మా నాన్నగారు ప్రార్థన చేస్తున్నారు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. What happened?
ఏం జరిగింది?
Nearby village, more than twenty-two years, my father was working.
ఆ, మా పక్కన ఉన్నటువంటి గ్రామంలో ఇరవై రెండు సంవత్సరాల పాటు మా నాన్నగారు పని చేస్తూ వచ్చారు.
God lifted us.
ఆ దేవుడు మమ్మల్ని లేవనెత్తాడు.
My dear brother and sister, don't fear about anyone.
నా ప్రియ సహోదరి సహోదరులారా, దేని గురించి ఎవరి గురించి భయపడొద్దు, వణికిపోవద్దు.
We have Jesus.
యేసయ్య ఉన్నాడు మనకి.
If you have that boldness, He will ready to work for you.
ఆ ధైర్యం మనకున్నట్లయితే మన కొరకు దేవుడు పనిచేస్తాడు.
Hallelujah.
Hallelujah,
I am seeing your face like, ah, like that. Hallelujah.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Keep your whole uh, hand on your shoulder.
మీ కుడి హస్తాలను భుజాల మీద ఉంచండి, ఆ, గుండెల మీద ఉంచండి.
Just um, say like this. Why should I fear about anyone?
ఎవరి గురించైనా నేను ఎందుకు భయపడాలని చెప్పండి.
Let them shout.
వారు అరవనివ్వండి మా మీద, మనకు వ్యతిరేకంగా రానివ్వండి.
Let them come against us. Let them do whatever they wanted to say.
ఏం చేయాలనుకుంటున్నారో చేయనివ్వండి.
I never have fear.
నీకు నాకు భయం లేదు.
I will pray.
నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను.
I will pray. I will pray. I want to be the fearless prayer warrior.
ఓ భయం లేని ప్రార్థనా వీరుడిగా ఉండాలనుకుంటున్నాను.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. If you do, if you do that,
నువ్వు అలా చేసినట్లయితే
God is ready to do work for you.
దేవుడు నీ కొరకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
You will be successful.
నువ్వు విజయాన్ని పొందుతావు.
Hallelujah.
Hallelujah.
Shall we pray?
ప్రార్థన చేసుకుందామా?
Stand up.
నిలబడండి.
Hallelujah.
Hallelujah, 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 hallelujah.
Hallelujah. Ask to God, Lord, I need that burden.
దేవుణ్ణి అడుగుదాం, అటువంటి భారము నాకు కావాలయ్యా,
I must have that burning zeal.
అలాంటి మంట నాకు కావాలయ్యా.
I must pray like Daniel.
దానియేలా నేను ప్రార్థన చేయాలయ్యా.
He was a prayerless warrior.
నేను ప్రార్థన లేని ప్రార్థనా యో భయం లేని ప్రార్థనా యోధుడు దానియేలు.
That's why he was prospered.
దానియేలు వలె నేను అభివృద్ధి చెందాలి.
He was successful.
ఆయన విజయాన్ని సాధించాడు.
God was ready to do work for him.
దేవా అతని కొరకు, దేవ మీరు అతని కొరకు పనిచేయడానికి సిద్ధముగా ఉన్నారు.
Lord, I need that same spirit.
అలాంటి ఆత్మను నేను కలిగి ఉండాలి.
Raise up your hands, say, praise the Lord, praise the Lord, sir.
అందరం కూడా చేతులు పైకెత్తి చెప్దాం, దేవునికి స్తోత్రం చేద్దాం, దేవునికి స్తోత్రం చెప్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
Hallelujah, hallelujah. Pray, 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 my Dear brother, pray, my dear sister. Let my God give the same spirit to you.
ఓ మన దేవుడు ఆ దానియేలుకి ఇచ్చిన ఆత్మ మనకిచ్చును గాక.
Do you believe that you are receiving that burning zeal?
ఓ ఈ ఉదయకాల సమయంలో అటువంటి భారాన్ని మనం పొందుకుంటా ఉన్నాం.
Clap your hand and receive the same spirit what he got.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. ఓ దానియేలు కలిగినటువంటి ఆత్మను మనం పొందుకుందాం.
Clap, clap it, clap, clap.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం.
Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
Yes, Lord. Today we have received the spirit what he had.
ఈరోజు దానియేలు కలిగినటువంటి ఆత్మను మనం పొందుకొని ఉన్నాం.
I believe that the people, those, those who are here,
నేను నమ్ముతున్నాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు
those who are watching through YouTube channel,
YouTube channel ద్వారా దేవుని వాక్యాన్ని వింటున్న వారు, వారు దానియేలులా మారబోతా ఉన్నారు.
they will be Daniel. They will be prosper.
ఓ వారు అభివృద్ధి చెందబోతా ఉన్నారు.
They will be successful.
వారు విజయాన్ని చూడబోతున్నారు.
In Jesus' name we do pray.
యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Amen, amen, amen.